బంధనాలు వదలలేక ముక్తులు అన్నారు. కానీ ముక్తి ముక్తి అన్న మాత్రాన మోక్షం దొరికేది కాదు. బంధనాలు వదలబడుతున్నది. బంధనాలు ఎప్పటిదాకా మనం బతుకు బదులుకోమో అప్పటిదాకా ముక్తులు కాదు. అందుకు బంధనాలు అనేటి ఏమి? ఈ కామ, క్రోధ, లోభ, మోహ, మద, మత్సర, అహంకారం, నువ్వు నేను, రాగ, ద్వేషం, ఇవే బంధనాలు. జీవునికి బంధనాలు ఇవే. ఈ బంధనాలన్నీ దూరం చేయండి, మనకు మోక్షం దొరికేది కాదు. అందుకు అప్పుడు పాట పాడింది కదా, వట్టి మోటి మాటలతో భక్తి కాదురా, భక్తి ఓటర్లు చా బీడి కాదురా.
ఓటర్లు వచ్చారు.
భక్తి అంటే నోటి మాటలతో అవుతుంది కాదు. అందుకు ఈ బంధనాలన్నీ దూరం చేసిందే ముక్తి. బంధనాలు అనేటివి ఇవి మన చెడు గుణాలు ఉన్నాయి కదా, కామం, క్రోధం, లోభం, మోహం, మదం, మత్సరం, అహంకారం, నువ్వు నేను, ఆశ, తృష్ణ, ఇవన్నీ ఇవన్నీ బంధనాలే జీవుని మీద పడింది. ఈ బంధనాలన్నీ ఎప్పటిదాకా దూరం కావు, అప్పటిదాకా జీవునికి మోక్షం దొరికేది కాదు. యోని వాణి జాలంలో ఇరికిపోయినారు. యోని జాలము, వాణి జాలము. యోని జాలం అని అంటే ఇప్పుడు మన ఇల్లు, ముంగిలు, ప్రపంచము, ధనము, ద్రవ్యము నాది నాది అని పొంగి పొంగిపోతు పొంగిపోతున్నాము అన్న ఇరికిపోతున్నాము. అది యోని జాలం. ఏమి? ఇల్లు నాది, మింగిలి నాది, నా భార్య, నా పిల్లలు, నా ధనము, నా ఇల్లు, నా చేను, నా ఇదంతా ప్రపంచము, ఇదంతా నాది నాది అని తజ తజ పాట పాటలాడుతున్నాడు. అది యోని జాలం. వాణి జాలం అంటే లేదు, నాకంటే వేరే దేవుడు ఉన్నాడు, నాకంటే మొగుల మీద ఉన్నాడు, ఆకాశంలో ఉన్నాడు, అది వాణి జాలం. ఇవి రెండు జాలాలు జీవుని మీద ఉండేవి. ఇప్పుడు యోని జాలం అంటే ప్రపంచం బంధనమే. మరి వాణి జాలం అంటే నువ్వు తనకంటే వేరే దేవుడు ఉన్నాడని అటు ఇటు పోతు పోతున్నావు, అది కూడా నీకు బంధనమే ఉన్నది,
ఆశ ఉన్నది కదా మనిషి, ఆడేమున్నదా ఈడేమున్నదా ఆశ అడ్డుకో.
అది కూడా బంధనమే. అందుకు యోని జాలము వాణి జాలం, ఈ రెండు జాలాన్ని తెంపిన వాడే ముక్తుడైతాడు. ఈ రెండు జాలాలు ఉన్నాయి ప్రతి జీవుని మీద ఉన్నాయి. ఒకటి ప్రపంచం ఆశ ఉన్నది, ఒకటి పరమార్థం కూడా ఆశ ఉన్నది. పరమార్థం ఆశ లేదా? ప్రపంచం ఇడిచిండు, అటు పర పరమార్థం ఆశ పెట్టుకున్నాడు. ఆ రెండు ఆశలు, ఆ రెండు ఆశలు అంటే జీవుడికి బంధనమే.
బంధనం. ఇది విడిచింది అది ఆశ ఉన్నది, అది బంధనం.
అంటారు దేవుని ఆశ మంచిది కదా, అది దేవుడు ఉంటే ఆశ పెట్టుకో.
దేవుని ఆశ మంచిదే, కానీ ఉంటే ఆశ పెట్టుకోవాలి, లేదే లేడు కదా అని ఆశ వట్టి నిరాశ కదా. అందుకు ఇల్లు బాగా వాళ్ళు ప్రపంచాన్ని దూరం చేసిండు, భార్య పిల్లల్ని అన్నింటినీ దూరం చేసి అడవిలా ఏకాంతంలో ఆకులు అల్లం తినుకుంటా బొయ్యారంలో వండుకుంటా చేరిండు. ఎందుకోసానికి? దేవుని కోసానికి. అది కూడా బంధనమండి. ఏం మాట్లాడు. అందుకు సరైన జ్ఞానం తెలుసుకోలేకనే ఈ జీవుడు బంధనాలలో నిలిచిపోతున్నాడు. ప్రపంచము దూరం చేసినా టీకైంది, కానీ దేవుణ్ణి ప్రేమ పెట్టుకున్నావు కదా, మరి అది బంధనమైంది.